karkataka rashi వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. గత వారంతో పోల్చుకుంటే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది. రవి యొక్క షష్ఠ స్థాన స్థితి, బుధుని యొక్క పంచమ స్థాన స్థితి, అలాగే చంద్రుని యొక్క బలం వెరసి మూడు గ్రహాల తాలూకు అనుకూలమైనటువంటి స్థితిగతులు ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. గత రెండు మూడు వారాలతో పోల్చుకుంటే రవి యొక్క బలం పెరగడం వల్ల సుసౌఖ్యాదిన్ ఎత్ర కార్యార్థ సాధనం అన్నది శాస్త్రం. అంటే ఆరవ స్థానం శత్రురోగ రుణస్థానం అందు ఎప్పుడైతే రవిగ్రహం యొక్క సంచారం కొనసాగుతుందో షష్ఠే రవం సుసౌఖ్యాదిన్ అన్నారు. అంటే సౌఖ్యవంతమైనటువంటి రోజులు వస్తాయి. ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల నుండి బయటకు వచ్చి ఏదైనా కష్టసాధ్యమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటే అటువంటి జీవన గమనంలో మార్పులు వచ్చి కొంత సుఖవంతమైనటువంటి రోజులు, అదృష్టవంతమైనటువంటి రోజులు రావడానికి రవి సహకరిస్తారు. ఈ మార్పును ప్రత్యేకించి ఈ వారంలో karkataka rashi వారు చూస్తారు. అనగా ఏదైనా కొంత అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే వాటి నుండి బయటపడుతూ ఉండడం, లేదా ఆర్థికపరమైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే వాటి నుండి బయటకు రావడం, కుటుంబ సభ్యులతోటి ఏదైనా సరిగ్గా పొసగకపోతే వారి నుండి కూడా కొంత ఆ సమస్యల నుండి బయటకు రావడం, ఇటువంటివన్నీ కూడా ఈ వారంలో ప్రత్యేకించి కనబడుతూ ఉన్నాయి. అంతేకాక karkataka rashi వారికి ఉండేటువంటి ఒక రకమైనటువంటి నీరసము, నిస్సత్వ, అంతేకాకుండా గతంలో సరే మనకెందుకులే, మనం ఈ పని చెయ్యగలమా, లేదా అసలు మనం ఎలా ముందుకు వెళతామనేటువంటి ఒక డీలా పడిపోయినటువంటి సందర్భాలని అధిగమించగలుగుతారు. ఇది మనం చేయగలం అనేటువంటి ఆత్మవిశ్వాసము, ఆత్మస్థైర్యం అనేటువంటిది ఈ రాశి వారిలో పెరుగుతూ ఉంటుంది ప్రత్యేకించి. అంతేకాక karkataka rashi వారి యొక్క స్థితిగతుల్లో గనక చూస్తే ఈ కుజుని యొక్క స్థితి కూడా మారుతూ ఉన్నది. ఇంకా కొద్ది రోజుల్లో కుజుడి యొక్క జన్మస్థాన స్థితి కూడా మారుతోంది కాబట్టి ఈ పరిస్థితులు అటు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ కొంత అభివృద్ధిలోకి ముందుకు వెళుతూ ఉంటాయి. అంతేకాక కోల్పోయినటువంటి అవకాశాలతోటే, అంటే మన ఈ అవకాశం వచ్చింది కోల్పోయామని బాధపడుతూ వెళుతూ ఉన్నటువంటి karkataka rashi వారికి కొంత ఉపశమనాన్ని చేకూర్చేటువంటి విధంగా అనుకోని అవకాశాలు రావడం, విద్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాదుల్లో ఉన్నతమైనటువంటి గమనానికి అది ఒక నాందిగా మనం చెప్పుకోవచ్చును. కాబట్టి అన్ని విధాలుగా కూడా ఈ వారం గ్రహస్థితి బాగున్నది. మరింత అనుకూలమైనటువంటి గ్రహస్థితి కోసం లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యము ఈ రాశివారు పారాయణ చేయాలి. వైష్ణవ క్షేత్ర దర్శనం, లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట వర్ణము ఆకుపచ్చ.